Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు మీరు మార్కెట్ వాచ్ చేస్తే 24,636 నేను రెండు రోజులు నుంచి చెప్తూ వస్తున్నాను, అదే కీ లెవెల్ అని. అది బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది, అది కానీ క్రాస్ అయితే పైకి వెళ్తుందని చెప్పని. అలాగే BANKNIFTY కూడా నేను మీకు 53,337 లెవెల్ ఇచ్చున్నాను. దాని పైన కానీ ఉంటే పైకి వెళ్తుంది, దానికి కిందకి కానీ వస్తే డౌన్కి వెళ్తుందని చెప్పని. ఈరోజు లో మీరు BANKNIFTY చూసుకున్నా, NIFTY మూమెంట్ చూసుకున్నా ఈ రెండు లెవెల్స్ చుట్టే తిరిగాయి ఈరోజు మొత్తం టోటల్లీ. మీరు వాచ్ చేస్తుంటే BANKNIFTY ఎక్కడ ఓపెన్ అయింది చెక్ చేసుకోండి, BANKNIFTY ఓపెన్ అయింది. ఇప్పుడు మనం చూసుకుంటాం ఎట్లా, ఇప్పుడు మనం చార్ట్ చెక్ చేసుకుంటాం కాబట్టి దాంట్లో NIFTY BANKNIFTY చూసుకుందాం. దాంట్లో మనకు ఓపెన్ ఎక్కడైంది, లో ఎక్కడైంది, అవన్నీ డీటెయిల్స్ మనం డిస్కస్ చేసుకుందాం. రేపు మళ్ళీ రేపు ఎలా వర్కౌట్, రేపు ఏ లెవెల్ చూసుకోవాలని చెప్పంటే మళ్ళీ same again 24,633 is the level, same level holds good for tomorrow also. రేపు కూడా ఇదే లెవెల్ వాచ్ చేయండి. ఆల్మోస్ట్ దానికన్నా కింద క్లోజ్ అయింది. రేపు అయితే కానీ క్రాస్ అయితే, ఓపెన్ అయిన వెంటనే క్రాస్ అయితే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదు బ్రేక్ అయితే కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎక్కడి వరకు వస్తున్నదంటే మన సబ్స్క్రైబర్స్కి బాగా అర్థమవుతుంటుంది. మనం ఆల్రెడీ ఇంటర్డే చార్ట్స్ కదా ఇస్తాం, ఇంటర్డే చార్ట్స్, టీసీఆర్ చార్ట్స్ ఇస్తుంటాం. మన ఇంటర్డే చార్ట్లో ఈరోజు కూడా Nifty first level second level దగ్గరకు వచ్చి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. Same is the case with BANKNIFTY. అది ఫస్ట్ లెవెల్ వరకు వచ్చి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఓపెన్కి వచ్చింది, ఓపెన్ నుంచి హై 1కి వెళ్ళింది, తర్వాత హై 2 వరకు వెళ్ళింది. ఈ విధంగా మూమెంట్ ఉంటుంది. అందుకని మనకు క్యాండిల్స్టిక్ చార్ట్స్ చూస్తే అసలు ఏం అర్థం కాదు ఎవరికి. క్యాండిల్స్టిక్ చార్ట్స్లో అసలు మీకు బేసికలీ మీరే కాదు, ఇండియాలో ఏ ఎక్స్పర్ట్ తీసుకున్నా వాళ్ళకి అర్థం కాదు. అది ఓన్లీ అర్థం చేసుకునే దానికి, లెవెల్ డిరైవ్ చేసేదానికి వాళ్ళకి లైఫ్ టైం అంతా వేస్ట్ అయిపోద్ది. ప్యాటర్న్స్, ఇండికేటర్స్ అంటూ తలబద్దలు కొట్టుకుంటారు. మన సబ్స్క్రైబర్స్కి అటువంటి బాధ అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళకి డైరెక్ట్గా లెవెల్ లైన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ లెవెల్ దాన్ని బ్రేక్ అవుతుంటే ఏ లెవెల్కి వస్తుందని క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మన వాళ్ళకి అటువంటి సమస్యలు ఉండవు. ఇప్పుడు మనం చెక్ చేసుకుందాం. దానికన్నా ముందు నిన్న ఈరోజు ఏమైంది మార్నింగ్ అసలు మార్కెట్లో చూసుకుందాం. సెన్సెక్స్ క్లోజ్ అయింది ఫ్లాట్, 1 పాయింట్ అప్లో క్లోజ్ అయింది. NIFTY క్లోజ్ అయింది మీకు 24,610 -9 పాయింట్స్ దగ్గర క్లోజ్ అయింది. అంటే ఇది ఒక స్టేజ్లో దగ్గర దగ్గర 24,520 వరకు వెళ్ళి 510 వరకు వెళ్ళింది ఆల్మోస్ట్. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. తర్వాత BANKNIFTY చూసుకుంటే మీకు 53,577, 170 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. నేను మీకు రోజు చెప్తూ వస్తున్నా, BANKNIFTY అస్సలు పడేదానికి ఒప్పుకోవడం లేదు. It is trying to bounce back at the earliest అని చెప్పిన దానికి రీజన్ ఏంటంటే HDFC Bank is very strong, ICICI Bank is very strong. ఈ రెండింటి వల్ల అసలు పడేదానికి it is showing lot of resistance. కొంచెం పడ్డా బౌన్స్ బ్యాక్ అవుతున్నది. Plus that is an up ట్రెండ్లోనే ఉంది BANKNIFTY. మనకి రేపు లెవెల్, రేపు ట్రై చేస్తున్న లెవెల్స్ కింద ఇచ్చున్నాను కదా, same 24,636, BANKNIFTY 53,337. ఈ రెండింటి పైన కానీ ఉంటే పెరుగుతుంది, ఈ రెండులో కానీ బ్రేక్ అయితే తగ్గుతుంది. మన స్టాక్స్ ఈరోజు మూవ్ అయినా చెక్ చేసుకుంటే మనకి Infy, ICICI Bank, ITC, Kotak Bank, SBI ఈరోజు బాగా పెరిగాయి. And Reliance, TCS, HDFC Bank, Bharti Airtel ఈ డౌన్ అయ్యాయి ఈరోజు మార్నింగ్, పుల్ డౌన్ చేసాయి NIFTYని.
తర్వాత మనం ఎఫ్ఐఐ డేటా ఫస్ట్ చెక్ చేసుకుందాం. ఈరోజు చూడండి, మీకు ఇది లిటరలీ ప్రూఫ్. ఈరోజు ఎఫ్ఐఐ డేటా 19,936 మనకి ఎఫ్ఐఎస్ బై చేశారు. తర్వాత 18,651 ఎఫ్ఐఎస్ సెల్ చేశారు. నెట్ ఎఫ్ఐఐ బయర్స్ ఉన్నారు ఈరోజు 1,285 crores net buy చేశారు. డిఐఎస్ 11,264 crores buy చేశారు. 10,658 crores sell చేశారు. 605 crores buy చేశారు net. So net total buying in the exchange is 1,890 crores. కానీ NIFTY పడింది, BANKNIFTY ఎక్కువ పెరగలేదు. సెన్సెక్స్ చాలాసేపు -250 పాయింట్స్ వరకు కిందకు డౌన్ వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఫ్లాట్ క్లోజ్ అయింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఎఫ్ఐఎస్ కానీ డిఐఎస్ కానీ ఏ స్టాక్స్ కొన్నారో ఎవరికి తెలియదు. ఇండెక్స్ మూమెంట్ అంటూ జరగాలి అంటే ఇండెక్స్ సంబంధించిన ఒక 10 స్టాక్స్ కదిలితేనే NIFTY BANKNIFTY కదులుతాయి. కానీ ఎఫ్ఐఐ బయింగ్కి NIFTY BANKNIFTY మూమెంట్కి సంబంధం లేదు. అది తెలుసుకోవడం కూడా అసలు చాలా కష్టం. కానీ చాలామంది యూట్యూబ్ ఛానల్స్ చూడండి మీకు చెప్తుంటారు, ఈరోజు ఎఫ్ఐఐ బయింగ్ జరిగింది కాబట్టి మార్కెట్ పెరిగిందని, ఈరోజు ఎఫ్ఐఐ సెల్లింగ్ జరిగింది కాబట్టి మార్కెట్, అదంతా బోగస్, అది దాన్ని నమ్మకండి. ఎఫ్ఐఐ బయింగ్ ఓన్లీ నేను రోజు ఇచ్చి ఇదే చెప్తున్న డేటా ఉద్దేశం ఏంటంటే don't depend on this FII buying as a source అని చెప్పడం నా ఉద్దేశం. తర్వాత మనం చార్ట్ చెక్ చేసుకుందాం. ఫస్ట్ NIFTY చార్ట్ ఎలా ఉందని ఈరోజు చెక్ చేసుకుందాం. ఫస్ట్ NIFTY చార్ట్ చూడండి మీరు. NIFTY ఓపెన్ అయింది మీకు 24,652 దగ్గర ఓపెన్ అయింది. మీకు ఓపెన్ అవ్వగానే ఓపెన్ బ్రేక్ అయింది, 9:15కే ఓపెన్ బ్రేక్ అయింది. అది టార్గెట్ రీచ్ అయింది 24,596, అంటే 652 నుంచి 956 అంటే నియర్లీ 60 పాయింట్స్ టార్గెట్ ఉంది దానికి. అది 928కి రీచ్ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ 13 నిమిషాలు టార్గెట్ రీచ్ అయిపోయింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయ్యి ఎక్కడికి రావాలి? అది ఓపెన్కి రావాలి. ఓపెన్ దగ్గరకు వచ్చింది. ఎప్పుడు వచ్చింది? 9:31 నుంచి 9:15 నిమిషాల్లో ఓపెన్కి వచ్చేసింది మళ్ళీ ఫాస్ట్గా. అప్పటి నుంచి మీకు ఆల్మోస్ట్ చూడండి 9:46 నుంచి మీకు ఆల్మోస్ట్ మీకు 12:30 వరకు, 12 వరకు, 12:15 అనుకోండి, అప్పటి వరకు అసలు కదలలేదు, ఒకటే రేంజ్లో ఉంది చూడండి, మీరు చెక్ చేసుకోండి ఇక్కడ. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆ 12:15 ఆ టైంలో ఒకటే ఒకసారి స్ట్రైట్ లైన్ లాగా పడిపోయింది. ఓపెన్ బ్రేక్ అయింది, స్ట్రైట్ లైన్ లాగా పడింది. ఎక్కడ పడింది అంటే 12:15 నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ 12:16 కనిపిస్తున్నారు చూడండి మీకు. 1 మినిట్లో మీకు ఇక్కడ 7th trade చూడండి, 1 మినిట్లో మీకు 596కి వచ్చేసింది. తర్వాత అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఎక్కడికి రావాలి? అది మీకు 148కి మీకు అది 24,523 టచ్ అయింది. ఈరోజు డే లో వచ్చి మీకు 24,510. ఇది టచ్ అయిన తర్వాత మీకు అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. మీకు 2 గంటల 9 నిమిషాలకు మీకు మళ్ళీ మీకు బై సిగ్నల్ వచ్చింది. ఆ బైక్ వచ్చి 3 గంటలకి మీకు ఆల్రెడీ టార్గెట్ రీచ్ అయింది, 24,596 రీచ్ అయింది. అది క్లోజ్ అయింది మీకు 24,622 అఫీషియల్గా లాస్ట్ టిక్ అది. కానీ యావరేజ్ క్లోజింగ్ వచ్చి మీకు 24,610.
అంటే మీరు ఈ ట్రాక్స్ వాచ్ చేసుకుంటే, ఈ లెవెల్స్ బేస్డ్ ట్రేడింగ్ చేసుకుంటే ఏమవుతుందంటే మీకు ఆ లెవెల్స్ అర్థమవుతుంటాయి. ఈ చార్ట్ మనం ఇచ్చే చార్ట్ ఇక్కడ మీకు లైవ్ చార్ట్ లాగా, అంటే మీకు లైవ్ టిక్కర్స్ వస్తున్నట్టు వస్తుంటాయి, ఇది లైవ్లో వస్తుంటుంది. మీకు లైన్ చార్ట్ ఇచ్చిన పర్పస్ ఏంటంటే క్యాండిల్స్టిక్ చార్ట్స్లో మీరు టైం ఫ్రేమ్ పెట్టాల్సి వస్తుంది. ఆ టైం ఫ్రేమ్లో మీరు 5 minutes క్యాండిలే చాలా, 5 minutes time ఫ్రేమే చాలామంది తీసుకుంటారు. అసలు ఆ టైం ఫ్రేమ్ అనేది అది ఒక స్క్రాప్, అది అంటే టైం ఫ్రేమ్ 5 minutes candle తీసుకుంటారు. ఆ 5 minutes time ఫ్రేమ్లో మీకు క్యాండిల్ ఫామ్ అయ్యేదానికి మీకు ఓపెన్ నుంచి ఆ 5 minutesలో ఏం జరిగిందని మీకు ఆ క్యాండిల్ చెప్తూ ఉంటుంది. అంటే ఎక్కడ ఓపెన్ అయింది, ఎక్కడ క్లోజ్ అయింది, హై ఎంత లో ఎంత చెప్తుంటుంది. అది తెలుసుకునే లోపలే మీకు చాలాసార్లు మీరు మునిగిపోయి ఉంటారని మీ అందరికీ తెలిసిందే. చాలాసార్లు జరిగింది మీరు చూస్తూనే ఉంటారు. లాస్ట్ 2 నెలల్లో అయితే ఆ 5 minutes candle వచ్చే లోపల దగ్గర దగ్గర 150 పాయింట్లు పడిపోయిన రోజులు ఉన్నాయి NIFTY. అది మీరు ఒకసారి చూసుకోండి. ఇదైతే లైవ్ మీకు మూమెంట్ ఎలా ఉందనేది మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ప్లస్ ఏ లెవెల్స్ దగ్గర మూమెంట్ ఉందనేది మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. సరే, ఇప్పుడు BANKNIFTY ఒకసారి చెక్ చేసుకుందాం మనం. బ్యాంక్ NIFTYలో మనకేమైంది చూడండి, మీకు ఈరోజు ఓపెన్ అయింది 53,450 దగ్గర ఓపెన్ అయింది. నేను మీకు చెప్పిన లెవెల్ 53,337, 53,450 దగ్గర ఓపెన్ అయ్యి అది బ్రేక్ అయింది. 53,327 వరకు వెళ్ళాలి. అది మార్నింగ్ అది ఓపెన్ అవ్వగానే ఓపెన్ బ్రేక్ అయింది. 53,327 వరకు వెళ్ళలేదు. అది 53,337 335 ఆ రేంజ్లో బౌన్స్ బ్యాక్ అయింది. అక్కడి నుంచి బ్యాంక్ సైజ్ ఓపెన్కి వచ్చింది. ఓపెన్కి వచ్చింది 9:34కి ఓపెన్ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి బై అయితే మీకు within 9:34 is buy time. చూడండి ఇక్కడ ఇస్తున్న పక్కన బ్రాకెట్లో ఇచ్చేది time, 9:54 is the time. అక్కడి నుంచి మీకు 150 పాయింట్స్ హార్డ్లీ మీకు 10 అంటే 23 minutesలో వచ్చింది 53,574. అక్కడి నుంచి మళ్ళీ బ్రేక్ అయింది మీకు 10:10కి బ్రేక్ అయింది. 10:59కి మీకు మళ్ళీ సేమ్ 53,450కి వచ్చింది. ఇక్కడ నుంచి మీకు మళ్ళీ ఫస్ట్ లెవెల్ రీచ్ అయిందంటే 53,574 12 గంటల 6 నిమిషాలకు రీచ్ అయింది. 12 గంటల 11 నిమిషాలకు మళ్ళీ సెల్ వచ్చింది, మళ్ళీ ఓపెన్కి వచ్చింది, ఓపెన్ బ్రేక్ అయింది, కింద 53,327కి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ మీకు ఓపెన్ దగ్గరికి వచ్చింది, మళ్ళీ చూడండి ఫస్ట్లోకి వచ్చింది, మళ్ళీ మీకు ఓపెన్ దగ్గరికి వచ్చి ఓపెన్ క్లోజ్ అయిన తర్వాత మీకు ఫస్ట్ హై దగ్గరికి వచ్చింది, ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అయింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు మార్కెట్ చాలామంది అనుకుంటారు మార్కెట్ దాని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతుంటుంది, పడిపోతుంటుంది, పెరిగిపోతుంది, అవన్నీ బోగస్. దాని ఇష్టం వచ్చినట్టు పోదు, దానికంటూ ఒక ఫిక్స్డ్ ట్రాక్ ఉంటుంది. అది NIFTY కానీ, BANKNIFTY కానీ, రిలయన్స్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, ఐసిఐసిఐ బ్యాంక్ కానీ, only they move as per trend levels only. ఈ లెవెల్స్ని బేస్ చేసుకుని మీరు కానీ చూస్తే మీకు అర్థమవుతుంటుంది. అసలు ఈ మూమెంట్ చూడండి, ఎక్కడైనా లెవెల్ దాటిందా లెవెల్ తప్పిందా మీరు చెక్ చేసుకోండి.
ఎక్కడ లెవెల్ దాటదు, లెవెల్ తప్పదు. ఇటువంటిది క్యాండిల్స్టిక్ చార్ట్స్లో అసలు ఎవరికి అర్థం కాదు. అసలు క్యాండిల్స్టిక్ చార్ట్స్ అది వేస్ట్. అది ఎలా వచ్చిందో మార్కెట్లోకి నాకు ఇప్పటి వరకు కూడా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెబీ అంటూ బ్యాన్ చేస్తే చాలామంది యూట్యూబర్స్ని బ్యాన్ చేస్తున్నారు, రికమెండ్ చేస్తారు. సెబీ అంటూ బ్యాన్ చేస్తే అసలు ఆ క్యాండిల్స్టిక్ చార్ట్స్ని బ్యాన్ చేస్తే 90% మంది option traders, option buyers, futures buyers వాళ్ళు ముందు సేవ్ అవుతారు, వాళ్ళు ముందు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇది అబౌట్ BANKNIFTY సంబంధించిన చార్ట్ మనకి. ఎందుకంటే ఇప్పుడు మనకి స్టాక్స్ చెక్ చేసుకుందాం మనం, అసలు స్టాక్స్ ఎలా ఉంటాయి ఏందనేది ఒక్కసారి చెక్ చేసుకుందాం. స్టాక్ ఇప్పుడు మనం చూస్తున్న, మీరు చూస్తున్నది ఇక్కడ చూడండి, స్టాక్స్ చూస్తున్నారు. ఈరోజు ఇన్ఫీ మార్నింగ్ నుంచి అది టాప్లో ఉన్నింది. అది టీసీఎస్ మీకు ఓన్లీ పేరుకు బై ఉంది కదా, డౌన్లో ఉన్నింది. ఒక ఇన్ఫీ తప్ప NIFTY సైడ్ స్టాక్స్ అన్నీ ఆల్మోస్ట్ డౌన్లో ఉన్నాయి ఈరోజు. రైట్ సైడ్ చూసుకుంటే ఈరోజు బ్యాంక్స్లో ఎస్బీఐ స్టార్ ఈరోజు అది 1% పెరిగింది. ఐసిఐసిఐ బ్యాంక్ మార్నింగ్ నుంచి అప్ ఉన్నింది. తర్వాత మీకు కోటక్ బ్యాంక్ అది కూడా అప్ ఉన్నింది. ఇండస్ఇండ్ బ్యాంక్ అంటే అది దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, అది డౌన్ ట్రెండ్లో ఉందని నేను మీకు 1100 పడి చెప్తూ వస్తున్నా. అది 900 1000 బ్రేక్ అవుతుందని, 1000 బ్రేక్ అయ్యా కిందే పడింది. అది ఎప్పుడు పెరుగుతుందో కూడా మనకు తెలియదు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈరోజు ఫ్లాట్గా ఉంది. యాక్సిస్ బ్యాంక్ కూడా ఈరోజు డౌన్ ఉంది. ఇది చూడండి రైట్ సైడ్. బట్ అన్నీ బై చేయమని చెప్పి చెప్తున్నది మన సాఫ్ట్వేర్, అన్నీ బై కండిషన్లో ఉన్నాయి, బై చేయండి అని చెప్తున్నది. ఐసిఐసిఐ బ్యాంక్ చూడండి, మీకు 1021కి మీకు బై వస్తే 1328 దగ్గర బై వచ్చింది. మార్నింగ్ 10:21కి వచ్చింది. అక్కడి నుంచి చూడండి మార్నింగ్ క్లోజ్ అయ్యేటప్పటికి 2 రూపాయలు పెరిగింది అంతే. 1328 buy, closing rate is 1320 30, అంటే 2 రూపీస్. 10 గంటల నుంచి 3:30 వరకు ఐసిఐసిఐ బ్యాంక్ పెరిగింది, ఓన్లీ 2 రూపీస్ పెరిగింది. Same is the case with మీకు చూడండి, ఈ కోటక్ బ్యాంక్ అయితే కంటిన్యూ కొంచెం పెరుగుతూ వస్తున్నది, కింద నుంచి పెరుగుతూ వస్తున్నది. ఇది చూడండి మీకు 231కి ఎస్బీఐ. ఇది మార్నింగ్ అయితే మీకు టైం కూడా ఇచ్చి ఉంటాను, ఎక్కడ బై ఏ టైంలో బై చేయాలని. టైం చేంజ్ అవుతూ ఉంటే ఏంటంటే మీకు కంటిన్యూస్గా దాంట్లో మూమెంట్ ఉన్నట్టు. ఐసిఐసిఐలో మూమెంట్ లేదు. ఇది చూడండి ఇండస్ఇండ్ బ్యాంక్, దీని 9:15 సిగ్నల్ వస్తే అది కదలలేదు, అక్కడే ఉంది. Same is the case with HDFC bank. ఇది మీకు చూడండి 9:15కి ఆ సెల్ సిగ్నల్ వచ్చింది, అక్కడే ఉంది త్రూ అవుట్ the day. అంటే ఓపెన్ దానికైనా కింద ఉంది, టార్గెట్ రీచ్ అవ్వలేదు. 1857 రీచ్ అవ్వాలి, అది 1858 వరకు వెళ్ళి మళ్ళీ వచ్చి 1868 దగ్గర క్లోజ్ అయింది. Same is the case with Axis bank. ఇది చూడండి, ఇది బై ఉంది 1157 దగ్గర. మీకు అది చూడండి, అసలు టార్గెట్ కూడా రీచ్ అవ్వలేదు, స్టాప్ లాస్ దగ్గర అవ్వలేదు. స్టాప్ లాస్ is 1151, అది 1153 దగ్గర ఆగి ఉంది. 915 నుంచి సిగ్నల్ మారలేదు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ మారలేదు, ఇండస్ఇండ్ బ్యాంక్ మారలేదు, ఓన్లీ మొమెంటం జరిగింది ఇట్లా జరిగి. సేమ్ ఇక్కడ కూడా చెక్ చేసుకోండి మీరు, అంటే మన NIFTY స్టాక్స్ కూడా చెక్ చేసుకోండి. మీకు దీంట్లో కొంచెం బెటర్గా ఉన్నది. అట్లీస్ట్ రిలయన్స్ 1254 సిగ్నల్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ రాలేదు, అంటే దాని తర్వాత కదలలేదని అర్థం. భారతీ ఎయిర్టెల్ 1235 సిగ్నల్ వచ్చింది, తర్వాత మళ్ళీ కదలలేదు. మారుతి 1149 తర్వాత అసలు మూమెంటే లేదు దాంట్లో, ఆ సిగ్నల్ ఆగిపోయింది. ఓన్లీ మీకు ఎల్ఎన్టీలో మూమెంట్ వచ్చింది, 3 o'clock signal వచ్చింది, 3:25 టీసీఎస్లో సిగ్నల్ వచ్చింది. 9:35 తర్వాత చూడండి మన ఇన్ఫోసిస్ 935 వరకు పెరిగింది. ఫస్ట్ 15-20 నిమిషాలు బాగా పెరిగింది. దాని తర్వాత నుంచి మీకు 1939 దానికి బై వచ్చింది. 1980కి రావాలి, అసలు అది రాన 1965 వరకు వచ్చి ఆ సిగ్నల్ అక్కడ. దాని తర్వాత అసలు నో చేంజ్ ఇన్ సిగ్నల్, అంటే దాని తర్వాత అసలు కదలలేదని అర్థం. ప్లస్ are minus 5-10 points తిరిగిందని అర్థం. ఈ టైం ఇచ్చే మేము కింద ఇస్తాం సరే, బై are cell అనేది ఇచ్చేదంటే దాని కింద టైం ఇస్తాం చూసారా. దాన్ని ఇచ్చే పర్పస్ ఏంటంటే దాంట్లో మొమెంట్ కానీ ఉంటే మీకు టైం మారుతూ ఉంటుంది, ఆ స్టాక్ మూవ్ అవుతున్నది అని అర్థం. This is what about stocks. ఇంకా లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్స్. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు వాచ్ చేస్తుంటారు అనుకుంటాను. ఈరోజు మార్నింగ్ మీకు ఫస్ట్ హాఫ్లో బాగానే వచ్చి ఉంటుంది. అంటే మార్నింగ్ మీకు మొమెంటమ్ NIFTY BANKNIFTYలో బాగానే ఉన్నది. పడే సైడ్ డౌన్ సైడ్ వచ్చి ఉంటుంది, అప్ సైడ్ కూడా వచ్చి ఉంటుంది. మీకు డౌన్కి వెళ్ళింది, డౌన్ నుంచి రికవర్ అయింది. BANKNIFTYలో మీకు అంటే సెన్సెక్స్ NIFTY రెండింటిలో మీకు వచ్చి ఉంటుంది. BANKNIFTYలో అంటే మీరు మార్నింగ్ నుంచి అది కొంచెంసేపు డౌన్ అవ్వగానే అది వెంటనే బౌన్స్ బ్యాక్ అయింది కాబట్టి దాంట్లో కూడా మీకు మార్నింగ్ కొంచెం బెటర్ అయిందని అనుకుంటాను. అంటే కొంచెం you must made reasonable good money అనుకుంటాను BANKNIFTYలో కూడా. ఎందుకంటే మనకు ఎక్కువ మనకి స్టాప్ లాసెస్ ట్రిగర్ అవడాలు అటువంటివి జరగడం లేదు ఈ మధ్య. ఎన్ని టార్గెట్స్ రీచ్ అవుతున్నాయి, ఎన్ని స్టాప్ లాస్ రీచ్ అవుతున్నాయి చెక్ చేసుకుంటే పెద్ద నెగ్లిజిబుల్గా ఉంటుంది మనకి. ఇంత స్టాప్ లాస్ ఒక రోజు కదలని రోజు ఏమవుతుందంటే భారీగా అప్ అండ్ డౌన్ జరిగి స్టాప్ లాస్ దగ్గర అయ్యేది. ఇంతకుముందు మనం చాలా తక్కువ స్టాప్ లాస్ పెట్టేవాడిని, ఒక 10 రూపాయలు 15 రూపాయలు ఇట్లా మాత్రమే పెట్టేవాడిని. ఇప్పుడు కొంచెం కొంచెం పెంచాను కాబట్టి మీకు స్టాప్ లాస్ దగ్గర అవడాలు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అండ్ ఈ టూల్స్ ఏదైతే ఉందో ఎస్పెషల్లీ ఈ option tool and of Nifty, bank Nifty, fin NIFTY, వాటి వల్ల మీకు ఎంత హెల్ప్ఫుల్గా ఉంటాయంటే అది ఓపెన్ అవ్వగానే మీకు మార్కెట్ కండిషన్ చెప్పేస్తుంది. మార్కెట్ కానీ పడుతూ ఉంటే మీకు కాల్స్ పైకి, మార్కెట్ పడుతూ ఉంటే మీకు పుట్స్ పైకి వచ్చేస్తాయి, ఫస్ట్ పుట్స్ ఉంటాయి. మార్కెట్ కానీ పెరుగుతూ ఉంటే మీకు కాల్స్ పైన ఉంటాయి. ఇది అబౌట్ మన టూల్స్ సంబంధించింది. And subscribe to Market Maddy if are happy with us అంటే renew your subscription if are already our customer. If are happy with us, subscribe to our channel and share it with others also. ఒకటే ఒకటి చెప్దాం అనుకుంటున్నాను, ఈ టూల్స్, ఈ చార్ట్స్ ఏవైతే మేము ఇంట్రొడ్యూస్ చేస్తున్నామో this is going to be revolutionary charts especially in the market in the coming days. ఇంత క్లియర్గా ఎంత సింపుల్గా మీకు చార్ట్స్, స్టాక్ చార్ట్స్ అనేది ఉండనే ఉండదు. మేము we are unable to, మేము ఇంకా అగ్రెసివ్గా దీన్ని ప్రమోట్ చేయలేకపోతున్నాము. Shortly we are going to make it very very aggressive promotion చేస్తాం ఈ స్టాక్ సంబంధించి. ఇది ఒక్కసారి మీరు కానీ అలవాటు చేసుకున్నారు అని చెప్పంటే మీరు మమ్మల్ని అసలు వదిలేపోరు, మాతో పాటే ఉంటారని నేను అనుకుంటున్నాను.